Welcome to RKV9 news. D46 canal పరిశీలించిన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చివరి ఆయకట్టు వరకు రైతులకు సాగునీరు అందించాలి. అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కింద సాగులో ఉన్న పంటలకు నీరు అందించాలని, ఎక్కడ కూడా పంటలు ఎండిపోయే పరిస్థితి రాకూడదని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి సూచించారు. శనివారం ఆయన ఎడపల్లి మండలంలోని డి46 కెనాల్ ఆయకట్టును పరిశీలించారు. చివరి ఆయకట్టు వరకు రైతులకు సాగునీరును అందించాలని అధికారులను ఆదేశించారు. సాగునీరు వృధా కాకుండా సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. ప్రస్తుతం నిజాం సాగర్ ప్రాజెక్టు నుండి అలీసాగర్ రిజర్వాయర్కు సాగునీటిని తరలించి అవసరాల మేరకు వాడుకోవాలని సూచించారు. అలీసాగర్ ఎత్తిపోతల పథకం కింద 53,000 ఎకరాలు ఆయకట్టు ఉందని, దీనిని దృష్టిలో పెట్టుకుని సాగునీరు వృధా కాకుండా చూడాలన్నారు. నిజాం సాగర్ డి46 డిస్ట్రిబ్యూటరీ కాల్వ కింద 12,000 ఎకరాల ఆయకట్టు ఉందని, 9 ఉప డిస్ట్రిబ్యూటర్లు ద్వారా వరి పంట ఎండకుండా అధికారులు పర్యవేక్షణ చేయాలన్నారు. ప్రస్తుతం వరి పంట చేతికి వచ్చే సమయం అయినందున పంటలు ఎండిపోతే రైతులు నష్టపోతారని అన్నారు. ఎమ్మెల్యే వెంట రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు అంతిరెడ్డి రాజారెడ్డి, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఆరిటి లింగం, నీటిపారుదల శాఖ ఈఈ బలరాం, డిఈఈ లోక్యనాయక్, నాయకులు నారాయణ చౌదరి, ఎల్లయ్య యాదవ్, బంజ కామప్ప, నాయుడు పోతన్న తదితరులు ఉన్నారు.
అట్లా.
చెక్ చేయాలి. అన్ని తీసుకోండి. ఇప్పుడు నువ్వు కష్టపడదు. అర్థమైంది? నువ్వు వాళ్ళకి వాళ్ళు లేరు, ఆపద పట్టుకున్నారు. ఇద్దరు ముగ్గురుతో ఏమైంది? ఆడపిల్లలకు పోలీసు వాళ్ళని కూడా ఇవ్వమని చెప్పినారు పాపం. తెలియదు మేము కూడా. మనం లాస్ట్ కుండపల్లి గిద్దపల్లి
ఈసారి బాగా చేశారు సార్. ఇన్ని రోజులు రాకపోవటం ఇది ఫస్ట్ సార్.
వాళ్ళు డబుల్ డబుల్ అరుస్తున్నారు.
మన 4.5 ఉందన్న.
నాకు న్యాయం లేదంటే స్టార్ట్ చేసుకుంటే కాంపిటీషన్
మండే చేస్తుంది.